ఇంతవరకు మనం సమాధానం గురించి, ఐక్యతను గురించి మనకు గుర్తు చేయబడింది. సమాధానం, ఐక్యత ఎట్లా వస్తుంది? ఆత్మీయత ఉంటే వస్తుంది. ఆత్మీయత లేనటువంటి సొసైటీ ఎందుకు? ఆత్మీయత లేనటువంటి ట్రస్ట్ ఎందుకు? ఆ స్పిరిచువల్ అట్మాస్ఫియరే పోయింది. కాబట్టి ఎట్లా మనం తీసుకురాగలుగుతాం? ఏదో ఆశించడం మాత్రమే కాదు, ఆచరణలో పెట్టడం. కాబట్టి నాయకులైనటువంటి వారు ఈ సమాధానం కొరకు, ఐక్యత కొరకు వారు ప్రయాసపడుతున్నారు. మేము అభినందిస్తుంటున్నాం. మంచిదే, అందరూ కోరుకునేది అదే. గనుక మనం ఏదైతే చేయబోతుంటున్నామో ఆ కార్యాన్ని దేవుని యొక్క ఆలోచన ప్రకారము ప్రార్థనాపూర్వకంగా తీర్మానం చేసి పుట్ it in writing. కొన్ని నియమాల గురించి మనము విన్నాం బ్రదర్ చెప్పిన ప్రకారం. ఒక ప్రిన్సిపల్ అనేది లేకపోతే ఎట్లా ఉంటుంది? ఏం సొసైటీ, ఏం ట్రస్ట్ అండి? ఒకరిని ఒకరు కొట్టుకుంటా, తిట్టుకుంటా, ఒకరి దగ్గర ఒకరు రానియకుండా కక్ష ఏంది ఇది? ఈ దేని ద్వారా మన యొక్క సాక్ష్యం దెబ్బతింటుంది? ఇక్కడనే మనకు పట్టుదల ఉండవచ్చు సొసైటీ గురించి, ట్రస్ట్ని గురించి, అది కాదు కదా ప్రాముఖ్యం. ప్రపంచం దేన్ని చూస్తుంది మన యొక్క జీవితంలో? ఎంతవరకు మనం ఆత్మీయంగా భక్త్ సింగ్ గారు మనకు నేర్పించినటువంటి ఆ నియమాల్లో సాగిపోతుంటున్నాం. నియమాలు పాటించకుండా ఊరికే సొసైటీ సొసైటీ ట్రస్ట్ ట్రస్ట్ అంటే ఏం లాభం అండి? What is the use? కనుక దాన్ని బట్టి కాదు, మాకు ఇక్కడ వచ్చిన తర్వాతనే సొసైటీ అనేది తెలిసింది, అంతవరకు మాకు తెలియదు. భక్త్ సింగ్ గారు ఎప్పుడైనా చెప్పినాడా భక్త్ సింగ్ గారి నోట్ల నుండి సొసైటీ అని? ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవరిని చెప్పండి? ఎప్పుడు చెప్పలేదు. Never, he never mention the word society. ఏ సేవకులను పిలిచేటువంటి వారు, కాన్వకేషన్ జరిగేది, సేవకులు పిలిచేటువంటి వారు, జనరల్ బాడీ మీటింగ్ అదే, అన్నీ అదే. ట్రాన్స్ఫర్లో ఆయన ప్రార్థన చేస్తే వెళ్ళిపోవాల్సిందే. అన్నీ రాజకీయాలు చేసుకొని మళ్ళీ సొసైటీ అనేది, ట్రస్ట్ అనేది ఏంటండి? ఏమైనా వాల్యూ ఉందా మనం చెప్పేటువంటి మాటలకు? కాబట్టి దేవుని యొక్క సేవకులంగా, నాయకులంగా మనల్ని నడిపించేటువంటి వారు, మనకు సలహాలు ఇచ్చేటువంటి వారు ఉన్నారు. మనం ఏదైతే తీర్మానం చేసుకుంటున్నామో ఇలాగ మనం చేసుకుంటామని రాతపూర్వకంగా రాసుకుంటే మంచిది. దాన్ని ఇంప్లిమెంట్ చేసేదానికి మనం ప్రయత్నం చేస్తాం. సేవకులైనటువంటి వారు, రాజకీయాలు అవసరం లేదు.
కనుక ఎక్కడైతే ఆత్మీయత ఉంటుందో అక్కడ క్రమం ఉంటుంది, ఎక్కడైతే ఆత్మీయత ఉంటుందో అక్కడ సమాధానం ఉంటుంది. ఆత్మీయత లేనప్పుడు సమాధానం, ఐక్యత ఎట్లా ఉంటుంది? ఏంటి ఐక్యత అంటే? ట్రస్ట్ ట్రస్ట్ వాళ్ళు ఐక్యత, అట్లా సొసైటీ సొసైటీ వాళ్ళ ఐక్యతనా? ఏ ఐక్యతలోనికి దేవుడు తీసుకొస్తున్నాడు? పరిశుద్ధుల యొక్క ఐక్యతలోనికి మనం తీసుకొచ్చినాడు. ఆ ఐక్యతలో మనం నిలిచి ఉంటాం, ఆ ఐక్యతలో నిలబడి పనిచేస్తాం. మాకు ఒకటే భక్తసింగ్ గారు నేర్పించింది, విశ్వాసం, రెండోది విధేయత. విశ్వాసము, విధేయత. ఆ విశ్వాసమే లేకపోతే ఇంతవరకు మేము ఉండేటువంటి వాళ్ళమే కాదు. జాన్సన్ బయట గారు నాకంటే సీనియర్ ఆయన. నేను నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో వచ్చినా, దానికి ముందే ఉన్నాడు ఆయన. వారి ద్వారా, మాకంటే సీనియర్స్ ద్వారా మేము నేర్చుకున్నటువంటి పాఠాలు ఎన్నో ఉన్నాయి. వారు మమ్మల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు, తీసుకొచ్చి చేసేటువంటి వాళ్ళు. కాబట్టి భక్తసింగ్ గారి యొక్క అడుగుజాడల్లో నడవకుండా ఊరికే సొసైటీ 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 అంటే కేకలు పెడితే లాభంలే. ఆయన ఏదైతే నేర్పించినాడో ఆ ఆత్మ సంబంధమైనటువంటి ఆ నియమాలను పాటిస్తాం, దానికి కట్టుబడి ఉంటాం, దాని కొరకు ప్రయాసపడతాం, విదౌట్ పార్షాలిటీ, ఎలాంటి పక్షపాతం లేకుండా అందరూ ఎట్లా ఒకటే ప్రేమ కలిగి మనం దేవుని యొక్క పనిని చేసుకుంటే ఆ పని నిలబడుతుంది. కానీ అది లేకుండా మనము ఊరికే కేకలు పెడితే కాదు, ఒకరినొకరు విమర్శించుకుంటే కాదు. అంత అందరిలో ఉంటాయి బలహీనతలు అనేది, అందరిలో ఉంటాయి, అంద అందరిలో తప్పు ఒప్పులు ఉంటాయి. కాబట్టి వాటిని మనం సవరించుకొని మనం భవిష్యత్తులో దేవుని యొక్క పనిలో కలిసి సాగిపోయేదానికి మనం ప్రయత్నం చేస్తాం. Thank you very much.